హాయ్ అండి. ఇదిగోండి, ఈరోజు మన గార్డెన్లో వంగ నారు పెట్టుకున్నాను కదా, అదే చక్కగా ట్రాన్స్ప్లాంట్ చేసుకుందామండి. ఈరోజు వాతావరణం కూడా చక్కగా చల్లగా ఉంది కదా. చూడండి, ముందుగా మనం కొంచెం ఇలాగా తవ్వేసుకుని లైట్గా, తర్వాత కాస్త ఎరువు వేసుకున్నాం అనుకోండి, పశువుల ఎరువు కొంచెం అలాగా చూసారా నల్లగా ఉంది కదా, అది వేసుకొని తర్వాత మనం మొక్కను పెట్టుకున్నాం అనుకో, అది పెరగటానికి చక్కగా ఏపుగా పెరుగుద్ది అనమాట. ఓకే అండి, వీటిలో బాగా హైట్ ఉన్నాయి తీసుకుందాము. అదే ఇంకొకటి చూసారా చక్కగా ఎంత చక్కగా వేర్లు అనుకుని ఉన్నాయో పెట్టుకుందామండి. వంగ మొక్క హైట్ పెరుగుద్ది కదా, హైట్ పెరిగే కొద్దీ మనం గ్రో బ్యాగ్ కూడా మట్టి అది ఎక్కువ వేసుకుంటూ ఉంటాం కదా, అందుకని కొంచెం లో హైట్లోనే స్టార్ట్ చేస్తాను. మట్టి కొంచెమే వేసుకుని స్టార్ట్ చేశాను. అది పెరిగే కొద్దీ ఇంకా మనం ఎలాగో యాడ్ చేసుకుంటాం కదా. ఓకే అండి, తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఒక గ్రో బ్యాగ్కి ఒక్క మొక్క అయితే మనకి కావాల్సినంత ఈల్డ్ చక్కగా సఫిషియెంట్గా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇలాగే ఈ మొక్కలన్నీ కూడా ఒక్కొక్క గ్రో గో గ్రో బ్యాగ్లో ఒక్కొక్కటి పెట్టుకుందాం. దీంట్లో కూడా కాస్త ఎరువు వేసుకుని ఈ మొక్కను కూడా పెట్టుకుందాం. కాస్త గట్టిగా అది పట్టామనుకోండి, వాటర్ పోసినప్పుడు అది బయటికి అదే ఒరిగిపోకుండా ఉంటుంది అన్నమాట. ఇంకొంచెం పొడవు అయితే బాగుంటుంది. నేను చిన్న కంటైనర్లో పెట్టుకున్నాను కదా నారు, వాటికి ప్లేస్ సరిపోదు, తొందరగా ఎదగట్లేదని నేను చిన్నగా ఉండగానే ట్రాన్స్ప్లాంట్ చేసేస్తాను అన్నమాట. ఎంత బాగా వచ్చిందో. సిలోన్ బచ్చలి లేదా మొక్క బచ్చలి అంటారు. ఎక్కువైపోయిందండి ఈరోజు, మొత్తం ఇదంతా క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, చాలా హెల్దీ అండి ఇది అసలు మన ఆరోగ్యానికి. ఈరోజు ఇది వస్తుందో చూసారా, ఈరోజు ఇది కట్ చేసుకుందాం. బాబాయ్ చాలా చాలా బాగా పెరిగిపోయింది. సో this much అయిందండి. చూడండి ఎంత ఆకుకూర. ఇంకా ఇదంతా ఇచ్చేస్తాను, ఇది కొంచెం మాత్రం ఉంచాను ఇంకా. ఓకే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you, thank you for watching my channel. ఇదిగోండి ఈరోజైతే ఇంత హార్వెస్ట్ అనమాట. బచ్చల కూర హార్వెస్ట్ ఫుల్గా. అయ్య బాబా, అసలు ఒక పెద్ద వనంలాగా, అడవిలాగా, చిట్టడవిలాగా అయిపోయింది. ఇంకా దీన్ని మన చుట్టుపక్కల వాళ్ళకి, మళ్ళీ బంధువులకి ఇద్దామని చెప్పేసి మొత్తం క్లియర్ చేస్తామండి. ఎందుకంటే మళ్ళీ వర్షాకాలం కదా, వర్షాలు వస్తే ఇంకా ఇంకా పెరిగిపోద్ది. అందుకని ఇంకా వర్షాకాలానికి మళ్ళీ మళ్ళీ రెడీ అవుతుంది అనమాట. ఇది ప్రాపగేట్ చేసుకుంటాం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ ఒక కొమ్మని, ఈ కొమ్మని కట్ చేసి పెట్టుకుంటే చాలు, చక్కగా మనకి మొక్క వచ్చేస్తుంది అనమాట. లేదు సీడ్స్ కూడా ఉంటాయి. ఇది మ్యాక్సిమము ఎయిర్ ద్వారా దీని సీడ్స్ స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. ఇలా ఒక చిన్న కొమ్మలు పెట్టేసుకుంటే మనం ఆకులు తీసేసుకున్నాక చక్కగా అవుతాయి. దీని ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయండి. పింక్ కలర్లో మంచి ఫ్లవర్స్ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి ఫ్లవర్స్. ఆ తర్వాత దాని నుండి చిన్న కాయలు చిన్న చిన్నగా వస్తాయి, బ్లాక్ సీడ్స్ అనేవి వస్తాయి. ఇవన్నీ ఇలా పింక్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి అన్నమాట. అవి కూడా చాలా క్యూట్గా చక్కగా అందంగా ఉంటాయి, ఎంతో బాగుంటాయి ఫ్లవర్స్. తర్వాత ఇదిగోండి ఇలా మొగ్గలు. తర్వాత అవే సీడ్స్ తయారవుతాయి అన్నమాట. ఆ సీడ్స్ బ్లాక్ కలర్లో ఉంటాయి, మన తోటకూర గింజల టైప్లోనే ఉంటాయి. ప్రస్తుతానికైతే ఆ సీడ్స్ ఏమీ ఫామ్ అవ్వలేదు, కట్ చేసేసారనమాట. సో ఇదండి ఈరోజు హార్వెస్ట్. మొత్తం మొత్తం అన్నమాట, కంప్లీట్గా అక్కడ ఉన్నదంతా తీసేస్తాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీ అమూల్యమైన సలహాలు ఏమన్నా ఉంటే మాకు తెలియచేయండి. Thank you అండి. Thank you for watching my channel. Please stay with us. Thank you.